Yanam సముద్ర గర్భంలో ONGC pipeline లీక్ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతుంది. దరియాల తిప్ప వద్ద సముద్ర గర్భంలో ONGC pipeline నుంచి గ్యాస్ లీక్ అవుతుంది. crude oil లీక్ అవుతుండటంతో సముద్రంలోని నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. ఆ దృశ్యాలు తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి. ఇదిలా ఉంటే సముద్ర గర్భంలో గ్యాస్ లీక్ పై భయాందోళనకు గురవుతున్నారు దరియాల తిప్ప వాసులు. తక్షణమే ఘటనపై ప్రభుత్వంతో పాటు ఓఎన్జీసీ, జీఎస్పీసీ, గెయిల్ ఇండియా, చమురు సంస్థల అధికారులు స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు. వెంటనే పైప్ లైన్ మరమ్మతులు చేపట్టాలని వారు కోరుతున్నారు. లేని పక్షంలో మత్స్య సంపదకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పార్టీ నుంచి అలాగే వీసీకే పార్టీ నుంచి నాయకులు కార్యకర్తలు కలిసి మాకు ఈ విషయం తెలిసినట్టునే కూడా ఇక్కడికి మేము రావడం జరిగింది. ఒక్కసారి
ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు. చిరంజీవి.
దీపిక, yanam సమీపంలోని దరియాల తిప్ప గోదావరి నదిలో ONGC pipeline నుంచి crude oil కానీ ఇటు గ్యాస్ కానీ పైకి ఉవ్వెత్తున రావడంతో ఇటు గోదావరిలోని నీరు సుడులు తిరుగుతూ కూడా పైకి వస్తుంది. అయితే ఈ దృశ్యాన్ని కొంతమంది స్థానికులు వెళ్ళి అక్కడ చూడడంతో కొంతమంది స్థానిక ప్రజలు భయాందోళనకు అయితే గురయ్యారని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక గోదావరి పరివాహక ప్రాంతం, ఇటు కోనసీమ, ఆ ఈ సముద్ర తీర ప్రాంతాల్లో సహజ వాయువులు నిక్షేపాలు ఉంటాయి. అయితే ఇక్కడ నుంచి ఓఎన్జీసీ కానీ ఇతర గ్యాస్ సంస్థలు కానీ రోజు వందలాది వేల లీటర్ల crude oil ఇతర రాష్ట్రాలకు వెళ్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఎప్పుడో నిర్మించిన పైప్ లైన్లు మరియు ఇలాంటి వాటిపై కూడా గతంలో చాలా ఆ ఘటనలు కూడా జరిగాయి. అయితే దీనిపైన స్థానికులు కొంత భయాందోళనకు గురవుతున్నారు. అయితే ఓఎన్జీసీ అధికారులు వచ్చి దీన్ని గనక ఈ లీకేజీని గనక సరిదిద్దకపోతే ఎటువంటి ప్రమాదం జరుగుతుందని స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. Deepti.
Right Chiranjeevi, thank you.
Yanam మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఇక్కడ ఓఎన్జీసీ చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, దరియాల తిప్ప సొసైటీ ల్యాండ్ ఏదైతే ఉందో దాని పక్కన పైప్ లైన్ అనేది వెళ్ళడం జరిగింది. దయచేసి ఒకసారి చూపించండి, ఇక్కడ పైప్ అనేది లీక్ అయింది. ఇక్కడ ఎవరు కూడా ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. దయచేసి చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుందనేది, ఎంత ఫ్లోటింగ్ వస్తుందనేది చూడండి. ఒకసారి ఎంత ఫ్లోటింగ్ వస్తుందో చూడండి. మీరు చూస్తున్నారు, పైకి చూడండి ఎలా పొంగుతుందో. ఇక్కడ పైప్ లైన్ అనేది ఇక్కడ అన్ని ఉన్నాయి, ఆనవాళ్ళు అన్ని ఉన్నాయి. చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మేము చూస్తున్నాం. మేము ఈరోజు yanam కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే వీసీకే పార్టీ నుంచి నాయకులు కార్యకర్తలు కలిసి మాకు ఈ విషయం తెలిసినట్టునే కూడా ఇక్కడికి మేము రావడం జరిగింది. ఒక్కసారి వీడియో చూడండి, ఎంత దీనివల్ల డ్యామేజ్ అవుతుంది, దీనికి ఎవరు సమాధానం చెప్తారు, దీనివల్ల ఫిష్ చనిపోవడం జరుగుతుంది, దీని మీద స్పందించాల్సిన నాయకులు ఏమయ్యారు, ప్రభుత్వ అధికారులు ఏమయ్యారని నేను అడుగుతాను. నేను ఈ రోజు క్వశ్చన్ ఇస్తాను అందరికీ కూడా. మల్లాడి కృష్ణారావు గారు, అలాగే ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు, మీరు ఏం చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని దీని మీద స్పందించాలి. రేపొద్దున జరగరాని కూడా జర ఏదైనా అనర్థం జరిగితే దీనివల్ల ఎవరు సమాధానం చెప్తారు? ఇది భయంకరమైన స్మెల్ రావడం జరుగుతుంది. మీరు దయచేసి దీని మీద స్పందించి వెంటనే తగిన యాక్షన్ తీసుకోవాలి. దీనివల్ల కూడా చాలా డ్యామేజ్ ఉంటుందని తెలుస్తున్నాం. మేము అక్కడికి వెళ్ళడానికి భయం వేస్తుంది. అక్కడికి వెళ్తుంటే భయంకరమైన స్మెల్ వస్తుంది. ఇక్కడ ఏదైతే ఓఎన్జీసీ సంస్థ ఉందో అలాగే ఇక్కడ దర్యాలతో సొసైటీ భూమి పక్కనే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించి దీని yanam ప్రజల్ని అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని కూడా కాపాడాలని, అలాగే లోపల ఉన్న చేపలు కూడా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. yanam మరియు పరిసర